నమస్కారం, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్ కు స్వాగతం.
5 గంటల ప్రాంతంలో సైదాపురం పోలీసు వారికి వచ్చిన సమాచారం ఏమనగా, మొలకలపూండ్ల గ్రామము అరుంధతి వాడలో పాలెపు వెంకటేశ్వర్లు అనే అతన్ని అతని కొడుకైనటువంటి శివాజీ అలియాస్ శివ మరి కుటుంబ కలహాల నేపథ్యంలో బండరాయి తీసుకొని తల మీద కొట్టి విచక్షణ రహితంగా దాడి చేసి చంపేసినట్లు మాకు వచ్చిన సమాచారం. ఈ సమాచారం మేరకు మేము మొలకలపూండ్ల అరుంధతి వాడికి రావడం జరిగింది. ఈ విషయమై చనిపోయినటువంటి వెంకటేశ్వర్లు యొక్క తమ్ముడు శ్రీనివాసుల దగ్గర రిపోర్ట్ తీసుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాము. క్లూస్ టీం కూడా సీన్కి వచ్చింది. సీన్లో ఉన్నటువంటి సాక్ష్యాధారాలను సేకరిస్తున్నాము. ముద్దాయి అయినటువంటి శివాజీ అలియాస్ శివ కూడా మా అదుపులోనే ఉన్నాడు. త్వరలోనే దర్యాప్తు పూర్తి చేసి చట్టపరంగా చర్యలు తీసుకుంటాం.
Thank you sir.